హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజు వైజాగ్లోని స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో ఉన్న జగన్నాథ స్వామి గుడి అయితే మీకు అందరికీ చూపిస్తానండి. టౌన్షిప్లో ఉన్న ఒక్కొక్క గుడిని చూపిస్తూ వస్తున్నాను కదా, దానిలో భాగంగా ఇప్పుడు రథయాత్ర జరుగుతోంది కదండి, అందుకని జగన్నాథ స్వామి టెంపుల్ని అయితే చూపిస్తున్నాను. చూడండి, ఆలయ ప్రాంగణం అంతా ఇలా ఉంటుందన్నమాట. ముందుని చాలా పెద్ద ప్లేస్ ఉంటుందండి. అది గుడి అది కూడా చాలా బాగుంటుంది చూడ్డానికి. చుట్టూ చక్కగా టౌన్షిప్లో ప్రతి గుడిలోని చుట్టూ చెట్లు ఉండి చాలా ఆహ్లాదంగా ఉంటుందండి. ఇదిగోండి, ఇదేమో గుడికి ధ్వజస్తంభం అన్నమాట. ఆ కుడి చేతి వైపు కనిపిస్తుంది కదండి గోపురం లాగా, అక్కడ స్వామివారిని 10 రోజులు ఉంచుతారు. దాన్ని గుడించ అంటారండి. ఇగో చూడండి గుడిని నేను, ఇదేమో మనకి మెయిన్ గుడి మాట ఇది. ఇది చూడండి, ఇలాగా పెద్ద పెద్ద చక్రాలతో ఇలాగా మనకి పూరి కోనార్క్లో ఎలా ఉంటుందో ఆ దేవాలయం అలానే ఉంటుందండి సేమ్. చాలా బాగుంటాయి జగన్నాథ స్వామి గుళ్ళు ఎక్కడైనా చాలా అందంగా ఉంటాయండి. మంచి కట్టడాలు ఉంటాయి, చాలా చక్కగా చెక్కుతారన్నమాట. చూడండి ఈ చక్రాలని భలే బాగుంటుంది అన్నమాట. టౌన్షిప్లో మీరు ఎప్పుడైనా ఒకసారి విజిట్ చేయండి ఈ గుడిని, చాలా బాగుంటుందండి. చూడండి చుట్టూ పచ్చని చెట్లు ఉంటాయండి, చాలా నచ్చుతుంది నాకైతే. గుళ్ళకి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇగో చూడండి మొత్తం అంతా ఇలానే ఉంటుందండి. ఇదంతా డే టైం వ్యూ మీకైతే చూపిస్తున్నాను. ఇగో చూడండి ఇదంతా భలే బాగుంటుందండి. ఈరోజు ఏంటంటే తిరుగు రథయాత్ర అన్నమాట. మామూలుగా అయితే 10 రోజులకి తిరుగు రథయాత్ర చేస్తారండి. కాకపోతే ఈసారి మంగళవారం పడింది అని 8వ రోజు తిరుగు రథయాత్ర చేస్తున్నారన్నమాట. ఇగోండి ఇది మొత్తం బలరామకృష్ణుల్ని సుభద్రామాతని ఇలాగా రథంలోకి ఎక్కించారన్నమాట. ముందున అందరూ కోలాటం చేస్తున్నారండి. ఇలా చేస్తూ మొత్తం అందరూ రెడీగా తాళ్ళు అయ్యి ఇలాగా రెండు వైపులు తాళ్ళు పొడుగ్గా పంపి ఉన్నాయన్నమాట. అందరం పట్టుకొని రెడీగా ఉన్నామండి. ఏంటంటే రథాన్ని ముందుగా స్ట్రైట్గా తీసుకొచ్చి మళ్ళీ సైడ్కి తిప్పుతారన్నమాట. అందుకని వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ చెప్తున్నారండి, దాన్ని ఫాలో అవుతున్నామన్నమాట. భక్తులందరూ చాలా చక్కగా పాల్గొన్నారండి. అవి చూద్దాం. జై జగన్నాథ్, జై జగన్నాథ్. చూడండి చిన్నగా చినుకులు అయితే పడుతున్నాయి అన్నమాట. అయినా కానీ చాలా మంది వచ్చారండి. టౌన్షిప్లో జనాలందరూ ఇక్కడే ఉన్నారన్నమాట. చక్కగా పాల్గొంటారండి. ఇక్కడ ఏ పండగలైనా టౌన్షిప్ మొత్తం అందరూ చాలా చాలా బాగా పార్టిసిపేట్ చేస్తారు. ఇగోండి స్వామివారి రథం అయితే మొత్తం చుట్టూ తిరగడానికి అయితే వెళ్ళింది. ఒకవైపు అయితే ఇలాగా రథం లాగి అలసిపోయిన వాళ్ళ కోసమని మజ్జిగలు అయ్యి ఏర్పాటు చేశారండి. చక్కగా కొంచెం ఫ్లేవర్డ్ మజ్జిగ ఇచ్చారన్నమాట, చాలా బాగుంది. కొంచెం పుదీనా అలాంటి ఫ్లేవర్లు అవి వేశారన్నమాట. ఒక్కొక్కరు గడగడ గడ తాగేసామండి, కొంచెం ఎక్కువ అలసిపోయి. చాలా బాగుంది. అలాంటి ఏర్పాట్లు అవి చాలా బాగా చేశారు. ఇప్పుడైతే మనం నైట్ వ్యూ చూద్దామండి. చూడండి, లైటింగ్లో ఇంకా అద్భుతంగా ఉంటుందండి టెంపుల్. అగో అక్కడ చూసారా, కుడి చేతి వైపు కనిపిస్తుంది కదా స్టేజ్ అదిను. అక్కడ అయితే డాన్స్ ప్రోగ్రామ్స్ అయ్యి అవుతాయండి. ఈ 10 రోజులు కల్చరల్ ప్రోగ్రామ్స్ అయితే అవుతూనే ఉంటాయండి. భరతనాట్యం అని, పిల్లలు సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ చాలా బాగా జరుగుతాయి అన్నమాట. ఇంకో చూడండి గుడి వ్యూ అంతాను ఆ లైటింగ్లో భలే బాగుంది. ధ్వజస్తంభానికి కూడా లైటింగ్ పెట్టారన్నమాట. చూడండి ఇక్కడ ఉన్న చెట్లను కూడా ఎంత అందంగా అలంకరించారంటే, మనం డే టైం చూసిన దానికి గుడికి ఇలాగ నైట్ టైం ఈ లైటింగ్లో చూసిన గుడికి చాలా తేడా అనిపిస్తుంది అండి. భలే బాగుంటుంది అన్నమాట. ఇగో చూడండి అక్కడ స్వామివారిని ఇగో ఇక్కడ పెడతారన్నమాట. ఈ 10 రోజులు ఇక్కడ పెడతారండి. ఇగోండి స్వామివారిని అయితే ఒకసారి దర్శించుకోండి. చూసారా, స్వామివారి విగ్రహాలు ఇలా ఉంటాయి కదండి. ఏంటంటే స్వామివారు ఒక రాజుగారి కళ్ళలో కనిపించి పలానా దగ్గర ఆ చెక్కలు ఉన్నాయి, వాటితో నా విగ్రహాలు చెక్కించమని రాజుగారికి చెప్తారంటండి. అయితే రాజుగారు మళ్ళీ ఒక శిల్పికి ఆ చెక్కలయ్యి అప్పచెప్పి స్వామివారి రూపాలు తయారు చేయమంటారంట. అయితే ఆ శిల్పి ఏం చెప్తారంటే, నేను రూమ్లో చెక్తా ఉంటాను, కానీ మీరు మధ్యలో ఎవరు డిస్టర్బ్ చేయకూడదు, మీరు డిస్టర్బ్ చేస్తే నేను ఇంకా పని చేయను అని చెప్తారంటండి. రాజుగారు సరే అని ఒప్పుకొని పని మొదలు పెడతారంటండి శిల్పి. అయితే కొన్ని రోజుల తర్వాత ఆ ఉలి శబ్దాలు అయ్యి ఆగిపోయేసరికి రాజుగారికి డౌట్ వస్తుందంటండి, ఏంటి ఈయన చెక్కుతున్నారా లేదా అని ఒకసారి డోర్ తీసి చూద్దామని చూసేసరికి ఎంతవరకు విగ్రహాలు అయ్యాయో అంతవరకు ఇంకా పని ఆపేస్తారంటండి శిల్పి. నేను ముందే చెప్పాను కదా మీరు ఓపెన్ చేయకూడదు డోర్ అని చెప్పి, అందుకని మనకి విగ్రహాలు అలాగా అసంపూర్ణంగా ఉంటాయన్నమాట. అదండి సంగతి. మనకి ఈ విగ్రహాలు అందుకని అలా చెక్క విగ్రహాలే ఉంటాయండి ఎక్కడైనా, అవి ఆ సగం సగంగా చెక్కేసి ఉంటాయన్నమాట. ఇగో చూడండి నైట్ టైం వ్యూలో ఈ గుడి అంతా ఎంత బాగుంటుందో చూడండి. నేను ఉదయం పూట చూపించాను కదండి మీకు, ఇది నైట్ వ్యూ అన్నమాట. ఇలాగ గుడి చుట్టూ చిన్న చిన్న గుళ్ళు ఉంటాయండి, వినాయకుడివి, లక్ష్మీ అమ్మవారివి, అలాగా చుట్టూ చాలా విగ్రహాలు ఉంటాయి. చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే, చూడడానికి చాలా చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మెయిన్ గుడిలో లేరు కదా స్వామివారు, పక్కన గుడించాల్లో ఉన్నారు కదండి. సో ఇప్పుడు అందరూ దర్శనంకి అక్కడికి వెళ్ళాలన్నమాట. అందుకని క్యూ లైన్లు అయితే చాలా ఉంటాయండి. చుట్టుపక్కల నుంచి ఆటోలు కట్టించుకొని కారుల్లోని జనాలు అయితే చాలా విపరీతంగా ఉంటారన్నమాట. ఈవెన్ మనకి పార్కింగ్కి కూడా ప్లేస్ దొరకదండి, అంత జనాలు వస్తారు. ఈ 10 రోజులు ఇక్కడ అలానే జరుగుతుందండి, తీర్థయాత్రలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇగో చూడండి ఈ గుళ్ళన్నీ ప్రతి దానికి అలాగ లైటింగ్లు అయితే పెట్టారండి. ఇగో చూసారా ఇక్కడ క్యూ, ఇదండి క్యూ లైన్. స్వామివారిని దర్శించుకోవడానికి ఇంత జనాలు ఉంటారండి. ఇలాగా అందరూ చక్కగా దూర దూర ప్రాంతం నుంచి కూడా వస్తారన్నమాట చూడడానికి. చాలా చక్కగా ఉంటుందండి.
ఇలా ఒకవైపు ఇలా దర్శనాలు అవుతూ ఉంటాయండి. ఇంకా ఇంకొక వైపు ఏంటంటే అక్కడ స్టేజ్ పెట్టారు కదా, అక్కడ ప్రోగ్రాంలు అవుతాయి. ఈకో చూడండి, ఈ అమ్మాయిలు ఇద్దరు చక్కగా రెడీ అయ్యారు. ఏంటంటే నెక్స్ట్ వీళ్ళ ప్రోగ్రామ్ ఉందండి, ఆ స్టేజ్ మీద వీళ్ళు పెర్ఫార్మెన్స్ చేస్తారన్నమాట. చూడండి ఎంత చక్కగా రెడీ అయ్యారో, చూడడానికి చాలా ముచ్చటగా ఉన్నారు కదా. వీళ్ళ ప్రోగ్రామ్ చూద్దాం మనం ఇప్పుడు కాసేపు.
నిమగ్నభరత గుణగం గణపతికి లోకులు, గణపతికి లోకులు, గణపతికి ప్రణతులు.
ఇలా మంచి మంచి ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయండి. పిల్లలు అలా చేస్తూనే ఉన్నారు. ఎంతమంది చేసినా అలా చూడాలనిపిస్తుంది మేడం. చిన్న చిన్న పిల్లలు కూడా డాన్సులు అవి చేశారండి, చాలా బాగున్నాయి. ఇగో చూడండి ఎంతమంది జనాలు వచ్చారో. రోజు ఇలానే ఉంటుందండి. ఈ 10 రోజులు కూడా ఇలా వస్తూనే ఉంటారండి. టౌన్షిప్లో జనం ప్రజలే కాకుండా చుట్టుపక్కల ఉన్న ఊర్ల నుంచి కూడా చాలా మంది వస్తారండి. ఈ పరవాడ, గాజువాక, ఇలాగ అనకాపల్లి ఇక్కడ నుంచి కూడా ఆటోలు అవి కట్టించుకొని చాలా బాగా వస్తారండి ఈ ప్రోగ్రాంలు అవి చూడడానికి. అదేను ఇక్కడ ఏర్పాట్లు అవి కూడా చాలా చక్కగా చేశారు. ఇగో చూడండి, ఇక్కడ ప్రసాదాలు అవి అమ్ముతున్నారండి. వీళ్ళ ప్రసాదాలు కూడా డిఫరెంట్గా ఉంటాయి కదా. ఇలా ఈ స్టాల్స్ అన్నీ కూడా పెట్టారండి. ఇంకా షాపింగ్ ఏరియాలు కూడా పెట్టారండి. బొమ్మలు, కొండపల్లి బొమ్మలు, సారీస్ అని అలాగా ఎగ్జిబిషన్ లాగా అలా కూడా పెడతారండి. చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి అన్నమాట. ఈ 10 రోజులు ఇక్కడ ప్రోగ్రామ్స్ అయితే చాలా బాగా జరుగుతాయి. ఇగోండి పిల్లలు చక్కగా డాన్స్ చేసేసారు కదా ఇందాక, వెళ్ళిపోతున్నారండి, బాయ్ చెప్తూ వెళ్ళిపోతున్నారు. చాలా ముచ్చటగా అనిపించిందండి అంతమంది పిల్లల్ని అలా చూసేసరికి. అదండి ఈ సంగతులు. మీకు కూడా ఎప్పుడైనా అవకాశం వస్తే మాత్రం ఇలాగా స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో ఉన్న ఈ గుడిని సందర్శించండి, చాలా బాగుంటుంది. Thank you for watching.